నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే స్వీట్ పంప్కిన్ పులుసు చేయబోతున్నాం. తీపి గుమ్మడికాయ పులుసు చేయబోతున్నాం. ముందుగా గుమ్మడికాయకు చెక్కు తీసుకొని ఇలా లావుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం లావుగే దీనిలను కట్ చేసుకొని పెట్టుకోవాలి గైస్. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వన్ టీ స్పూను మెంతులు, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూను మినప్పప్పు వేసుకొని బాగా ఎర్రగా వేపుకోవాలి. ఈ గుమ్మడికాయ పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు ఇవి వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఇంగువ కూడా వేస్తున్నాము, కొంచెం ఒక పావు టీ స్పూను ఇంగువ. అలాగే ఇప్పుడు సన్నగా అంటే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కాదు, ఇలా పొడవుగా కట్ చేసుకున్న కొంచెం మందంగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఇవి ఉల్లిపాయలు సన్నగా కట్ చేస్తే మనకు నోటికి అందవు కాబట్టి ఇట్లా మందంగా కట్ చేసుకోవాలి. తినేటప్పుడు నోటికి అందుతాయి ఇలా కట్ చేసుకోవడం వల్ల. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్స్ మగ్గిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ గుమ్మడికాయను మనము ప్రతిరోజు కొంచెం తీసుకోవడం వల్ల మనకు చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి గైస్. కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి గుమ్మడికాయ ఎప్పుడో మనకు తొందరగా మగ్గిపోతుంది కాబట్టి మనము ఇంత లావు లావు ముక్కలు వేసుకుంటున్నాము. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ ఒక half tablespoon red chilli powder, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కలుపుకోవడం వల్ల మనకి ఈ కారాలు మాడవు. మనకి కారాలు కారం వేసిన తర్వాత కొంచెం మాడుతుంది అని అనిపిస్తే కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముక్కాలు లీటర్ నీళ్ళు పోసుకోవాలి. నేను గుమ్మడికాయ ముక్కలు మూడు కప్పులు తీసుకున్నాను గైస్. మూడు కప్పుల గుమ్మడికాయ ముక్కలు. ఇలా ముక్కాలు లీటరు నీళ్లు పోసుకొని ఇలా మరిగేటప్పుడు కలుపుకోవాలి. కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా నేనైతే రాళ్ళుప్పు వేస్తు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే రాళ్ళుప్పు వేసుకోండి, లేదంటే మామూలు ఉప్పు వేసుకున్నా పర్లేదు. అలాగే టేస్ట్ కోసం నేను బెల్లం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని మాత్రం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, చూసుకొని వేసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నానబెట్టిన చింతపండు నుంచి వచ్చిన చింతపండు పులుసు పోయండి, చింతపండు గుజ్జు. ఇలా వేసుకొని దీన్ని బాగా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో మనకు అన్నీ సరిపోయినాయో లేదో ఈ టైంలో మనం చెక్ చేసుకోవాలి. చూడండి గైస్, గుమ్మడికాయ కూడా ఉడికేసింది మనకి. ఇంకా ఇప్పుడు మనకి ఇంకా పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి గైస్, మనకి గుమ్మడికాయలు కూడా గుమ్మడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొంచెం కత్ కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించుకుంటే మన ఎంతో రుచికరమైన గుమ్మడికాయ పులుసు రెడీ గైస్. ఇది అన్నంలోకి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి చాలా మంచిది గుమ్మడికాయ అనేది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అన్నము గుమ్మడికాయ పులుసు ఇలా వేసేసుకొని రెండు కలుపుకొని తింటే ఆహా అని ఇంకా ప్రతి ఒక్కరు అనాల్సిందే గైస్, అంత బాగుంటుంది గుమ్మడికాయ పులుసు. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.